సరస్వతి వార్డెన్ అమర్కి నిజం చెప్పబోతుండగా మనోహరి కిటికీ పక్కకొచ్చి తనను బెదిరిస్తుంది. నువ్వు కాక నిజం చెప్తే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి సైగ చేస్తూ బెదిరిస్తుంది. అది చూసిన అరుంధతి ఏం చేయలేకపోతుంది. తన ఆత్మరూపంలో ఉండటం వలన ఎవరికి ఏం చెప్పలేకపోతుంది. ఇక పక్కన ఉన్న డాక్టర్ వచ్చి, సార్ తనకి మన లక్ బాగుంది, హార్ట్ అటాక్ రాకుండా తను మళ్ళీ నార్మల్గా అయిపోయింది, మనం ఒక రెండు రోజుల తర్వాత తనని అడుగుదాము, అప్పుడు కొంచెం తను కోలుకుంటుంది అని చెప్పేసి అని అంటుంది. కానీ అరుంధతి మాత్రం అంటుంది, అయ్యో డాక్టర్ రెండు రోజులు కాదా మనోహరి రెండు గంటలు కూడా తనని ప్రాణాలతో బతకనివ్వదు అని చెప్పేసి అని అంటుంది. ఇక డాక్టర్ చెప్పినట్టుగానే అమర్ డాక్టర్ మాటలిని సరే అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతాడు. అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే మంగళ అంటుంది, మనోహరి నీది బ్యాడ్ లక్కో గుడ్ లక్కో నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు. అమరగాక అరుంధతి పేరెంట్స్ మా ఆయన బాగి అని నిజం తెలిస్తే మాత్రం నీ ఫ్యూచర్ ఏంటో నాకు అర్థం కావట్లేదు మనోహరి అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే మనోహరికి బెదిరింపు కాల్ వస్తుంది. పిల్లలకి అన్నంలో విషం కలిపిన వీడియోని అమర్కు చూపించకుండా ఉండాలి అని అంటే నువ్వు నాకు కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి మనోహర్ని బెదిరిస్తారు. బెదిరించి ఫోన్ కట్ చేయగానే మనోహరి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక మనోహరి డయమేలో పడుతుంది. అసలు ఏం చేయాలో అర్థం కాదు. అయినా ఎక్కడో ఉండి బెదిరిస్తున్న వాడి ఫోన్ కాల్ కంటే నాకు ఇక్కడ ఉన్న సమస్య మెయిన్, మా ఫస్ట్ సరస్వతి వార్డెన్ని చంపేయాలి, ఆ తర్వాత ఏదైనా అని చెప్పేసి తను లోపలికి వెళ్తాను అని చెప్పేసి వెళ్తుండగా పోలీసులు వద్ద మేడం వెళ్ళకూడదు, అమర్ సార్ని అడగాలి అని చెప్పేసి అంటారు. కానీ తాను మాత్రం లేదు, నా రింగ్ లోపల పడేసుకున్నాను, తీసుకొని వస్తాను, లేదంటే అమర్తో మాట్లాడండి అని చెప్పేసి అని అంటుంది. పర్వాలేదు మేడం మీరు వెళ్ళండి అని చెప్పేసి మనోహర్ని లోపలికి పంపిస్తారు. కానీ అరుంధతి లోపలలోనే ఉంటుంది. తన చేతిలో సిరంజిని చూడగానే అరుంధతి అంటుంది, మనోహర్ ఏం చేస్తున్నావే నువ్వు, అర్థమవుతుందా నీకు? మనం తల్లిదండ్రులు విడిచిపెట్టిన అనాథలుగా మనల్ని సరస్వతి మేడమే దగ్గర తీసుకుని మన కడుపు నిండా అన్నం పెట్టి మనల్ని చా సాధింది తను. అలాంటి తనను నువ్వు చంపాలనుకుంటే మాత్రము నువ్వు పుట్టగతులు లేకుండా పోతావు, నీచమైన సావు చేస్తావే. ఆమె కాపాడిన ఎంతోమంది ప్రాణాలు నిన్ను బతకనివ్వరు, నిన్ను ఏదో ఒక రకంగా శిక్షిస్తారు, నువ్వు నాశనం అయిపోతావు మనోహర్ అని చెప్పేసి తిడుతుంది. ఇక మనోహర్ మాత్రం ఎలాగైనా సరే తనను చంపాలి అని చెప్పేసి సరస్వతి వార్డెన్ని లేపి మరీ ఇంజక్షన్ అయిపోతుంది. ఒక పక్క అమర్ ప్రార్థన చిల్డ్రన్స్ హోమ్కి వెళ్తాడు. అక్కడ వెళ్ళి అరుంధతి డీటెయిల్స్ చెప్తాడు. మేడం ఎలాగైనా సరే అరుంధతి పేరెంట్స్ మాకు కావాలి అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు తను అంటుంది, తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టిన తల్లిదండ్రులు వాళ్ళ డీటెయిల్స్ ఎందుకు ఇస్తారు సార్, ఇవ్వకూడదని అనుకుంటారు కదా, మళ్ళీ వాళ్ళ కోసం ఎందుకు వస్తారు అని చెప్పేసి అని అంటుంది. కానీ అమర్ మాత్రం లేదండి, ఆరు వాళ్ళ పేరెంట్స్ని తెలుసుకోవటం నాకు ఎంతో ఇంపార్టెంట్, మీ దగ్గర నుంచే సరస్వతి వార్డెన్ దగ్గరికి నా భార్యని తీసుకెళ్లారు అని చెప్పేసి తెలిసింది, మీ దాంట్లో చూడండి మీ బుక్లలో చూడండి ఉంటాయి డీటెయిల్స్ అని చెప్పేసి అని అంటాడు. సార్ పిల్లల్ని వదిలిపెట్టిన తల్లిదండ్రులు డీటెయిల్స్ ఇచ్చినా సరే వాళ్ళు ఎవి ఫేకే ఉంటాయి ఎక్కువ శాతం, వాళ్ళు ఒరిజినల్గా వాళ్ళ నేమ్స్ ఎందుకు ఇస్తారు సార్, మీకోసం నేను ఒకసారి చూస్తాను అని చెప్పేసి అని అంటుంది. అమర్ చెప్పిన డేట్ ప్రకారం ఆ రోజు పది మంది పిల్లల్ని సరస్వతి వార్డెన్కి అప్పచెప్పాము మేము, కానీ అందులో అరుంధతి పేరు లేదు సార్ అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు ఏం చేయాలో తెలియక చూస్తుండగా అమర్కి మళ్ళీ వార్డెనే తను ఒక మాట చెప్తుంది. సార్ ఒకవేళ తనని మా ఆశ్రమం ఎదుట వదిలిపెట్టని వెళ్ళిపోవాలి, లేదా ఎక్కడి నుంచైనా వదిలిపెడితే ఎవరైనా ఒకరు తీసుకొచ్చి ఉంచిపోవాలి సార్, అలాగాక తనని వదిలేస్తే వాళ్ళతో పాటు ఉన్న గుర్తులు మేము భద్రంగా దాచి వాళ్ళ డీటెయిల్స్ పక్కన రాస్తాము. అలాగే సరస్వతి వార్డెన్కి మేము వాళ్ళని అప్పచెప్పినప్పుడు వాళ్ళకి సంబంధించిన గుర్తులను కూడా వాళ్ళతో పాటు మేము అప్పచెప్తాము. మీరు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అరుంధతి మేడం గారికి సంబంధించిన ఏదైనా గుర్తుంటే తీసుకుని రండి, దాన్ని బట్టి చూస్తాను అని చెప్పేసి అని అంటుంది. ఇక వెంటనే అమర్ సరే మేడం నేను వెళ్తాను, వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పేసి వెళ్తాడు. తను వెళ్ళి అరుంధతికి సంబంధించిన ఆ రోజు వాళ్ళ నాయనమ్మ తనని ఆశ్రమం బయట వదిలిపెట్టినప్పుడు ఒక గుడ్డలో తనను వదిలిపెడుతుంది. ఆ క్లాత్ను చూడగానే తను గుర్తుపడుతుంది వార్డెన్. సార్ దాని ప్రకారం అయితే ఇక్కడ రాసాము, ఆ గుర్తు ఇదే అరుంధతి గారి పేరెంట్స్ డీటెయిల్స్ అని చెప్పేసి అని అంటుంది. ఒకసారి చెప్పండి మేడం ఏంటి ఆ పేర్లు, వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి ఉంటారు కదా అని అడుగుతారు అమర్. తను రామ్మూర్తి పేరు చెప్తుంది. చెప్పగానే అమర్ షాక్ అవుతారు. వెంటనే రాథోడ్ అంటాడు, మేడం ఏమనుకోకుండా మరొకసారి చెప్పండి ఆ పేరు అని చెప్పేసి అడుగుతాడు. రామ్మూర్తి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు తను అవునా అని చెప్పి షాక్ అవుతారు. అంతేకాదు అరుంధతి మేడం గారి సిస్టర్ కూడా సిస్టర్ పేరు కూడా ఇచ్చారు ఇక్కడ, భాగమతి బాగి అని చెప్పేసి చెప్తుంది. వెంటనే షాక్ అయిపోతారు ఇద్దరు. ఇన్ని రోజులు కళ్ళ ఎదుటగానే పెట్టుకొని వాళ్ళని మనం కనుక్కోలేకపోయామా, అందుకే ఆ దేవుడు మిమ్మల్ని ఒక్కటి చేశారు సార్ అని చెప్పేసి రాథోడ్ చెప్తాడు. ఏం చేయాలో ఏం అర్థం కాని అమ్మ తను అలాగే చూస్తుండిపోతారు. కళ్ళ ముందే పెట్టుకొని తన కోసం ఎన్ని రోజులు వెతికామా అని చెప్పేసి అమర్ అనుకుంటూ ఉంటాడు. మరి చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది, మనోహర్ ఏం చేయబోతుంది, మరి నిజంగానే అమర్కి నిజం తెలుస్తుందా లేదా, అసలు ఏ సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం.